Guppedantha Manasu సీరియల్ని చూస్తున్న ఫ్యాన్స్ అందరూ కూడా రిషి రీఎంట్రీ కోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మను అనే కొత్త హీరోయిన్ని పరిచయం చేయడంతో రిషి పాత్ర చేస్తున్న ముఖేష్ గౌడ వస్తారా రారా అనే ఆసక్తి అందరిలో కూడా నెలకొంది. ఊహించిన మలుపులు, ఊహకందని ట్విస్టులతో guppedantha manasu serial మళ్ళీ గాఢన పడింది. కొన్నాళ్లుగా కనిపించకుండా పోయిన రిషిని చంపేయడంతో ఈ సీరియల్పై చాలామంది కూడా విమర్శలు ఎక్కువైపోయాయి. అయితే మను పాత్ర ఎంట్రీ తర్వాత guppedantha manasu serial కథా కథనం మొత్తం కూడా మారిపోయింది. నిజానికి ఈ సీరియల్కి రిషి మరియు వసుధారల ప్రేమ కథ ఎంత బలమో మదర్ సెంటిమెంట్ కూడా అంతే బలం. అయితే ఎప్పుడైతే సెకండ్ హీరో మను ఎంట్రీ ఇచ్చారో అప్పుడు కూడా ఆడియన్స్ నుంచి తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. రిషి లేని గుప్పెడంత మనసు సీరియలా అని చాలామంది ఫ్యాన్స్ ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. అయితే మదర్ సెంటిమెంట్కి మళ్ళీ మను మరియు అనుపమల పాత్రల ద్వారా తల్లి కొడుకుల బంధాన్ని బలపరిచే దిశగా కథనం నడిపిస్తున్నారు. ఇక వసుధార మరియు మనులు కూడా మెల్లమెల్లగా దగ్గరవుతారా? అయితే ఎంత కథ మార్చినా, కథనంలో మార్పులు తెచ్చినా గుప్పెడంత మనసు సీరియల్లో రిషి రావాల్సిందే. అప్పుడే ఈ సీరియల్ పరిపూర్ణమవుతుంది. అయితే రిషి పాత్ర చేస్తున్న ముఖేష్ కూడా ఈ సీరియల్ నుంచి ఎందుకు తప్పుకున్నారో క్లారిటీగా వసుధార తెలియచేసింది. ఇక రీసెంట్గా వసుధార బర్త్డేలో రిషి కనిపించడంతో రిషి సార్ చాలా బాగున్నారు, ఇంకా పెయిన్ అయితే ఆయనకి అలాగే ఉంది, బట్ పర్లేదు, బాగానే ఉన్నారు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గుప్పెడంత మనసు సీరియల్ని మీరు చూస్తూనే ఉండండి, మమ్మల్ని ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి, మిమ్మల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాం అని చెప్పింది. ఆమె మాటను బట్టి చూస్తే ముఖేష్ గౌడ సీరియల్లో కనిపించకపోవడానికి కారణం అతని అనారోగ్యం అని చెప్పకనే చెప్పింది. అంతేకాకుండా రిషి is back అని చెప్పడంతో రిషి వస్తాడనే హోప్తోనే ఈ సీరియల్ని చాలామంది చూస్తున్నారు. అయితే సీరియల్లో రిషిని మూడే మూడు నెలల్లో తిరిగి తీసుకువస్తారని వసుధార చాలా ధీమాగా చెప్తుంది. అంటే రిషి కోలుకోవడానికి ఇంకో 3 నెలల సమయం పట్టే అవకాశం ఉండటంతో అప్పటి వరకు కథను మనుతో నడిపించి ఆ తర్వాత కరెక్ట్ టైం చూసి రిషి రీఎంట్రీ ఇస్తాడని తెలుస్తోంది. రిషి రావటం లేటు కావచ్చేమో కానీ రావటం మాత్రం పక్కా అనే విషయాన్ని వసుతో చెప్పించారు. అయితే ఫైనల్గా 3 నెలల్లో రిషి తిరిగి వస్తాడని తెలుస్తోంది. మరి రిషి త్వరగా రీఎంట్రీ ఇవ్వాలని మనము కోరుకుందాం. మీరు కూడా అదే భావిస్తే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.